ఆళ్లగడ్డ నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి గంగుల బ్రిజేంద్రారెడ్డి బుధవారం తమ నామినేషన్ దాఖలు చేశారు. అభిమానులు, కార్యకర్తలతో కలిసి భారీ ఊరేగింపుగా తమ స్వగృహం నుండి బయలుదేరి నాలుగు రోడ్ల కూడలి, పాత బస్టాండ్ మీదుగా తహసీల్దార్ కార్యాలయానికి చేరుకుని రిటర్నింగ్ అధికారి మల్లికార్జున రెడ్డికి నామినేషన్ పత్రాలను అందజేశారు. గంగుల నామినేషన్ సందర్భంగా ఆళ్లగడ్డలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
మరి ఒకసారి నాకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన అవకాశం మేరకు ఆళ్లగడ్డ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. ఈరోజు ఆళ్లగడ్డలో పిలుపు ఇవ్వగానే ఇంత పెద్ద ఎత్తున నిండు మనసుతో నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా పేరు పేరున నా నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు గత 5 ఏళ్లలో మన ప్రభుత్వం ఏం చేసింది, మన ప్రాంతం ఏ విధంగా అభివృద్ధి చెందింది అనేది ప్రతి ఒక్క విషయం కూడా ప్రజలకి తెలియజేసుకుంటా మేము ఓటు అడగడం జరుగుతూ ఉంది. రేపు రానున్న కాలంలో మళ్ళా మనకి తిరిగి అధికారం ఇస్తే ఏ విధంగా పనిచేస్తామనేది కూడా ప్రజలకు చెప్తా ఓట్లు అడుగుతా ముందరికి వెళ్ళడం జరుగుతుంది. ఈరోజు ప్రజలు కూడా పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీకి అండగా నిలుస్తాం. ఈరోజు ఏదైనా మేలు జరిగింది ప్రతి ఇంటికి ఏదైనా ప్రభుత్వం ఉన్నప్పుడు అంటే అది కేవలం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అని చెప్పేసి ప్రజలందరూ కూడా ఈరోజు అఖండ మెజారిటీతో ఇక్కడ మమ్మల్ని ఆశీర్వదించడానికి, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి మరొకసారి ముఖ్యమంత్రిని చేయడానికి పెద్ద ఎత్తున ఉత్సాహంగా ఉన్నారు. ఆ ఉత్సాహం అంతా కూడా ఈరోజు కళ్ళకు కనిపిస్తుంది. ఈరోజు నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఏ ప్రాంతమన్నా అభివృద్ధి చెందాలంటే ఆ ముందు ఆ ప్రాంతం ప్రశాంతంగా ఉండాలి. ప్రశాంతంగా ఉండాలా అంటే అక్కడ ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు. మనం పెట్టిన పెట్టుబడులకి రూపాయికి ఎటువంటి ఇబ్బంది లేదు అన్నప్పుడు ఆ ప్రాంతం ఆటోమేటిక్గా అభివృద్ధి చెందుతా పోతా ఉంది. ఈరోజు నంద్యాల కానీ, పొద్దుటూరు కానీ అక్కడంతా కూడా ఈరోజు కేవలం ప్రభుత్వానికి సంబంధించిన ఏదన్నా పర్మిషన్ ఉంటే చాలు, మనం ఏ వ్యాపారం అన్నా చేసుకునే పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈ 5 ఏళ్ళు ఆళ్లగడ్డలో ఎటువంటి ఒక చెదురుమదురు సంఘటన లేకుండా ఆ విధంగా ఈరోజు ఆళ్లగడ్డని అటువంటి పరిస్థితుల్లో ముందరికి తీసుకురావడం జరిగింది. ఈరోజు రేపు రానున్న ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఇక్కడ పెట్టుబడులకు కూడా పెద్దపీట వేయడం జరుగుతుంది. అన్ని విధాలుగా ప్రభుత్వం నుంచి, ఇండస్ట్రీస్ నుంచి ఏదైతే సహకారం అందియాలో అది ప్రతి ఒక్కరికి కూడా అందించి ఇక్కడ పెట్టుబడులకు కూడా పెద్దపీట వేయడం జరుగుతుంది. కాబట్టి దాంట్లో ముఖ్యంగా ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సింది, ప్రశాంతంగా ఉండాలి మన ప్రాంతము అంటే ఈ 5 ఏళ్లలో మనం చూపించిన పాలన ఇలాగే కొనసాగాల అని చెప్పేసి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలా అని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఈ రోజు మన ప్రత్యర్థి మీద తన కూడా నామినేషన్ వేసింది. ఆ నామినేషన్ లోనే మీరు చూడొచ్చు, దాదాపు 12 క్రిమినల్ కేసులు ఉన్నాయి. ఆ 12 క్రిమినల్ కేసులు కూడా ఇక్కడ ఆలోచన చేయాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఖచ్చితంగా మంచి వైపు నిలబడండి. 2019లో మంచి వైపు నిలబడి మంచి మనసుతో మీరు ఆశీర్వదించారు కాబట్టి ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి, సంక్షేమం, సేవ మీకు చేసుకునే అవకాశం నాకు దక్కింది. మళ్ళా తిరిగి ఒకసారి మంచి వైపు నిలబడండి, మంచి మనసుతో మమ్మల్ని ఆశీర్వదించండి. తిరిగి అత్యధిక మెజారిటీతో గెలిపియండి అని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఈ రోజు జరిగిన నామినేషన్ మీ అందరు కూడా చూస్తే ఇది కేవలం ఒక ట్రైలర్ మాత్రమే. సినిమా ముందరుంది. సినిమా ఇంతకంటే పెద్దగా ఉంటుంది, ఇంతకంటే భారీ హిట్ కొట్టబోతున్నాము. మీరు చూడండి. ఖచ్చితంగా ఆళ్లగడ్డ ప్రజలందరికీ కూడా, ఆళ్లగడ్డ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి, గంగుల కుటుంబ అభిమానులకి అందరికీ కూడా పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు మాట రేపు నామినేషన్ ఉంది అని పిలిచిన వెంటనే ఈరోజు ఎన్ని పెళ్లిళ్ళు ఎన్ని ఉన్నప్పటికీ కూడా అన్ని పక్కన పెట్టేసి ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Thank you.
ఇప్పుడు ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలలో రాబోయే 5 ఏళ్లలో మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మన ప్రాంతం అంతా కూడా వ్యవసాయం మీద ఆధారపడిన ప్రాంతం.
ఏం కనపడతలేదు మైకులు కింది పని.
ఇక్కడ మంచిగా నీళ్లు ఇస్తే రైతులు 3 పంటలు పండుగ చేపించి ఈరోజు 25 కోట్లు.